ఒక చిన్న గ్రామంలో మల్లయ్య అనే కుమ్మరి ఉండేవాడు. అతని నైపుణ్యానికి పేరుండగా, ఒక అగ్ని ప్రమాదంలో అతని వర్క్షాప్ మరియు అన్ని పూర్తయిన కుండలు నాశనమయ్యాయి. గ్రామస్తులు ఇక ఇతడు సరిదిద్దుకోలేడు అని మందలించారు. కాని మరుసటి రోజు ఉదయం మల్లయ్య నది ఒడ్డు నుండి మట్టి సేకరిస్తున్నాడు. ఎందుకు అని అడిగినప్పుడు అతను చిరునవ్వుతో, నా కుండలు మాత్రమే కాలిపోయాయి, కుండలు తయారు చేసే నా చేతులు కాలలేదు అన్నాడు. రోజురోజుకు అతను తన వర్క్షాప్ను పునర్నిర్మించాడు. మునుపు కంటే అందమైన కుండలు తయారు చేయసాగాడు. ఒక సంవత్సరం తర్వాత అతని కొత్త సేకరణ జిల్లా ప్రదర్శనలో బహుమతి పొందింది. న్యాయనిర్ణేత గమనించారు, మేము కేవలం మీ కళను కాదు, మీ అణగని ఆత్మశక్తిని గౌరవిస్తున్నాము. నీతి నిజమైన బలం అనేది పడిపోకుండా ఉండటం కాదు, ప్రతిసారీ లేచి నిలబడటం. మీ గొప్ప సృష్టిలు తరచుగా మీ కఠినమైన పరీక్షల తర్వాత వస్తాయి.